దశరధ్ ను చంపాలనుకున్నది జ్యోత్స్న అని సీసీ ఫుటేజ్ ద్వారా నిరూపించిన కార్తీక్. షాక్ లో పారిజాతం, జ్యోత్స్న, సుమిత్ర, శివనారాయణ. ఇంతకు కార్తీక్ ఈ విషయాన్ని ఎలా నిరూపించాడు? సీసీ ఫుటేజ్ లో కార్తీక్ ఏమి కార్తీక్ కి ఏ సాక్ష్యం దొరికింది? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే ఇక దాసుని పిలిచి దాస్తో మాట్లాడతాడు. అసలు నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు, నువ్వు ఇక్కడ లేనే లేవు కదా అంటే, ఇకప్పుడు దాస్ అయితే కార్తీక్ నాకు చెప్పాడు, ఇలాగా గౌతమ్ తోటి పెళ్లి జరుగుతోంది, వాడు మంచివాడు కాదు, ఏం చేయాలో అర్థం కావట్లేదని, అందుకోసం వాడిని ఫాలో అయ్యాను, నేను మొత్తం వీడియోలు తీశాను అని చెప్పి చెప్పాడు. మరి రమ్య విషయం అని చెప్పని అంటే, రమ్య విషయం కూడా నాకు కార్తీకే చెప్పాడు, అందుకే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడి తీసుకొచ్చాను అని అంటే, ఇక పారిజాతం దీపను కొట్టబోయేసరికి ఇదంతా కూడా బయటకు వస్తుంది. ఇంకప్పుడు దీపను మీరెవరూ నమ్మలేదు, దీప సాక్ష్యాధారాలతో సహా నిరూపించింది. ఆ రోజున దీపను తప్పుపట్టారు. ఆ తర్వాత ఇక దీప మంచివాడు అని చెప్పేసరికి మేం పెళ్లేర్పాట్లు చేసుకున్నాం అంటున్నారు. దీప మాట నమ్మని వాళ్ళు దీప మంచివాడని చెప్పడం వల్ల మీరు పెళ్లేర్పాట్లు చేసుకున్నారా? కాదు కదా. ఇప్పుడు మళ్ళీ దీప తీసుకొచ్చి నిరూపించాలనుకున్నా కూడా దీపనే తప్పుపడతారు. అందుకే మేము నేను దీపను అసలు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వనివ్వలేదు అని అంటే, అసలు నువ్వెందుకు ఈ పని చేశావంటే నాకు చిన్నసారి చెప్పారు అని దశరథ్ తనకు అప్పగించిన విషయం గురించి మాట్లాడతాడు కార్తీక్. అది విని శివనారాయణ, సుమిత్ర షాక్ అయిపోతారు. ఏం చేసినా నీ భార్య తప్పు చేయలేదని నిరూపించుకున్నావు, కానీ నా కూతుర్ని చంపాలనుకుంది, ఇంకా నా భర్తని చంపాలనుకుంది దీపే, ఆ విషయాలు ఇంకా అలాగే ఉన్నాయి అని సుమిత్ర వెళ్లిపోతుంది. ఇక అప్పుడు కార్తీక్ అయితే ఆ విషయాల్లో కూడా క్లారిటీ తీసుకొస్తాను, మామయ్యని ఎవరు చంపాలనుకున్నారో ఖచ్చితంగా నిరూపిస్తాను అని చెప్పని అంటాడు కార్తీక్ అయితే. ఇక అలా అన్నటువంటి కార్తీక్ అయితే దానికి సంబంధించి ఇక సాక్ష్యాధారాలను వెతకటం మొదలు పెడతాడు. అసలు కేసు ఎక్కడ ఆగిందో అక్కడ మొదలు పెడతాడు. ఏ బుల్లెట్ అయితే దశరథ్ ఒంటిలోకి దిగిందో ఆ బుల్లెట్ అయితే దీప చేతిలో ఉన్నటువంటి గన్ కి సంబంధించింది కాదు అని ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చేసింది కోర్టు. ఇక ఆ జడ్జిమెంట్ కూడా నమ్మను అని చెప్పి సుమిత్ర అంటోంది. అందుకోసం అని చెప్పి అసలు ఆ బుల్లెట్ ఈ గన్లోది కానప్పుడు ఇంకా ఏ గన్లోది అయి ఉంటుంది అని చెప్పి ఆలోచన మొదలు పెడతాడు కార్తీక్ అయితే. దానికి సంబంధించి తనకు తెలిసినటువంటి పోలీస్ ఆఫీసర్ ఉంటే అతనికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్తాడు. అయితే ఆ బుల్లెట్ ఎవరు పర్చేస్ చేశారు అనేది మనం కనిపెట్టగలిగాము అంటే, ఆ రోజు మీ ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఎవరు అనేది కనిపెట్టగలిగామంటే కన్ఫర్మ్ గా మనకు తెలుస్తుంది కార్తీక్ అని చెప్పని అంటే, ఆల్రెడీ సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేశాను, బట్ మనకి ఎటువంటి క్లూ దొరకలేదు అని అంటే, మేబీ వాళ్ళు మెయిన్ డోర్ నుంచి రాకుండా పక్కన గోడ దూకి వచ్చిండొచ్చు కదా కార్తీక్ అంటే, మరి అది ఎలా దొరుకుతుందంటావు అని అనగానే, ఎటువైపు అయితే మీకు వాల్స్ ఉన్నాయో అంటే కాంపౌండ్ వాల్స్ ఉన్నాయో ఆ అటువైపు అంతా కూడా ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు చెక్ చేయండి, చుట్టుపక్కల వాళ్ళని అడిగితే వాళ్ళు ఇవ్వకుండా ఉండరు కదా కార్తీక్ అని చెప్తాడు ఎస్ఐ. దాంతో thanks రా, thank you very much, ఈ లోపు నువ్వైతే ఆ బుల్లెట్ కి సంబంధించినటువంటి ఎవరు పర్చేస్ చేశారనేది కనుక్కో అని చెప్పి చెప్తాడు. అలాగే నువ్వైతే ఈ పని చెయ్యి అని చెప్పి చెప్పడంతో ఇక కార్తీక్ వెంటనే చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాల్స్ కి ఎవరెవరి సీసీ ఫుటేజ్లు అయితే కనెక్ట్ అవుతున్నాయో, అంటే ఎవరి దాంట్లో అయితే ఇది కవరేజ్ అవుతుందో వాళ్ళందరినీ అడుగుతాడు కార్తీక్. అడగడంతో వాళ్ళకి అంటే శివనారాయణ వాళ్ళ ఇంటికి నాలుగు వైపులా ఉన్నటువంటి వాల్స్, ఏ కాంపౌండ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చూసేసరికి అందులో శివనారాయణ ఇంటికి పక్కనున్నటువంటి రోడ్ అవతల ఉన్న ఇంటి సీసీ ఫుటేజ్ లో ఒక పర్సన్ ఆ రోజు వీళ్ల ఇంట్లోకి దూకటం అనేది కనపడుతుంది. కరెక్ట్ గా దశరథ్ కి ఎప్పుడైతే ఈ బుల్లెట్ తగిలిందో దానికి అరగంట ముందు అతను లోపలికి వస్తాడు. అలా వచ్చిన తర్వాత జూమ్ చేసి చూస్తూ ఉంటే అక్కడికి జ్యోత్స్న వచ్చి అతన్ని కలుస్తుంది, అతనితో మాట్లాడుతుంది. ఇక ఆ తర్వాత తన్ని ఒకచోట నిలబెట్టేసి లోపలికి వెళ్లిపోతుంది జ్యోత్స్న. ఈలోపు దీప రావడం అదంతా కూడా దాంట్లో రికార్డ్ అయి ఉంటుంది. దీపను జ్యోత్స్న కావాలని రెచ్చగొట్టి లోపలికి తీసుకురావడం, ఇక కాసేపటికి బుల్లెట్ పేలినటువంటి సౌండ్ వినపడటం ఇదంతా కనపడుతుంది. అయితే ఇతన్ని జ్యోత్స్న ఎక్కడ నిలబెట్టిందో అక్కడ సీసీ ఫుటేజ్ కవర్ అవ్వదు. దాంతో ఇక కార్తీక్ చా ఏం జరిగిందబ్బా అర్థం కావట్లేదు అనుకుంటూ ఇక ఏం చేయాలా అని ఎస్ఐకి ఇదంతా వివరించేసరికి ఎస్ఐ వెంటనే నువ్వేం కంగారు పడకు, నేను ఆ బుల్లెట్ కి సంబంధించినటువంటి డేటా తీశాను. ఆ బుల్లెట్ మైకెల్ అనేటటువంటి అతను యూజ్ చేస్తున్నటువంటి గన్ కి సంబంధించింది. అతడి దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది. సో అతనే ఈ బుల్లెట్ ని పర్చేస్ చేశాడు. నేను మొత్తం అంతా డేటా తీశాను అని చెప్పని అనేసరికి ఇక వెంటనే మైకెల్ ఎవరతను అంటే రౌడీ షీటర్, నా దగ్గర వాడి డేటా ఉంది, నేను వాడిని పట్టుకుంటాను, నువ్వు కంగారు పడకంటాడు కార్తీక్ కార్తీక్ తోటి ఆ ఎస్ఐ. సరే సార్ అని చెప్పేసేసి ఇక వెంటనే కార్తీక్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికొచ్చి ఆ ఇంట్లో వాళ్ళందరితోటి నేను చెప్పినట్టుగానే దశరథ్ గారిని అంటే మా చిన్న సార్ని ఎవరు బుల్లెట్ తోటి షూట్ చేశారో కనిపెట్టాను, వాళ్ళ వెనక ఎవరున్నారో ఇంకా కనిపెట్టాలి, వాళ్ళని కూడా కనిపెట్టిన తర్వాత అప్పుడు అప్పుడు నేను మీ అందరి ముందు నా భార్య ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పేసేసి నిరూపించుకుంటాను. నేను చెప్పాను కదా ఇదంతా నేను నిరూపించకపోతే నేను దీప భర్తనే కాదు అని చెప్పి అని అంటూ వెళ్లిపోతాడు. జ్యోత్స్నకు ఒక్కసారిగా భయం పట్టుకుంటుంది. జ్యోత్స్నలో ఆ భయం రావాలని జ్యోత్స్న ఎవరినైతే ఇది చేయడానికి అంటే దశరథ్ని చంపడానికి పురమాయించిందో వాళ్ళ దగ్గరికి వెళ్లి కలవాలనే కార్తీక్ ఇదంతా చేస్తాడు. కాసేపటికే జ్యోత్స్న బయలుదేరుతుంది. జ్యోత్స్నని ఫాలో అవుతాడు కార్తీక్ అయితే. ఇక అలా ఫాలో అయిన తర్వాత జ్యోత్స్న డైరెక్ట్ గా మైకేల్ దగ్గరకు వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత మైకేల్ ని కలుస్తుంది. నేను నీకు చెప్పినటువంటి పనేంటి, నువ్వు చేసిన పనేంటి అని చెప్పని అంటుంది. నువ్వేం చెప్పావు, నేనేం చేయలేదు అని చెప్పనంటే, జాగ్రత్తగా ఎటువంటి ప్రూఫ్స్ దొరకకుండా చెయ్యి అంటే, నువ్వు ప్రూఫ్స్ మొత్తం మా బావకు దొరికేలా చేసావేంటంటే నేనేం చేశాను అంటాడు. ఇక అప్పుడే పోలీసులు వచ్చి మైకేల్ ని అరెస్ట్ చేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. మీరెందుకు ఇక్కడున్నారు, మీకు ఇతనితో ఏం పని, మీరు దశరథ్ గారి కూతురు కదా అని అనేసరికి, అది అదే అంటే ఇతనే మా నాన్నని చంపాడని తెలుస్తుంది అని అంటే, మీకెలా తెలిసింది, మీకెవరు చెప్పారు ఆ విషయం అని చెప్పని పట్టుకుంటాడు ఎస్ఐ. దాంతో ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఈలోపే ఇక మైకేల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లిన తర్వాత జ్యోత్స్నను కూడా పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడతారు. ఇక కార్తీక్ అయితే దశరథ్ ని, శివనారాయణని, సుమిత్రని, పారిజాతాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్ కి వస్తాడు. అక్కడికి వచ్చాక, సార్ ఇతనే మిమ్మల్ని షూట్ చేసింది, ఇతను పర్చేస్ చేసినటువంటి ఆ బుల్లెట్ మీ గుండెల్లో దిగింది అదే, మా ఇన్వెస్టిగేషన్ లో ఈ విషయం తేలింది అని అంటూ ఇక కార్తీక్ గారు నాకు ఒక ఫుటేజ్ తెచ్చిచ్చారు, అందులో ఇతనే మీ కాంపౌండ్ వాల్ దూకి మీ ఇంట్లోకి వచ్చాడు, మీ అమ్మాయి జ్యోత్స్న అతనితో మాట్లాడింది, మాట్లాడిన తర్వాత కాసేపటికే రివాల్వర్ అయితే పేలింది, కానీ దీప చేతిలో ఉన్న రివాల్వర్ లో ఉన్న ఆరు బుల్లెట్లు అలాగే ఉన్నాయి, ఒక్కటి కూడా చెక్కు చెదరలేదు, కదలలేదు, ఎందుకంటే ఆ రోజు మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఆ బుల్లెట్స్. ఇక ఈ బుల్లెట్ ఏదైతే దశరథ్ గారి గుండెల్లో దిగిందో అది పేల్చింది ఈ మైకెల్, ఇతన్ని మీ ఇంట్లోకి రానిచ్చింది జ్యోత్స్న, సో దీని వెనక ఉన్నది జ్యోత్స్న అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. కార్తీక్ వంక చూస్తూ ఉంటే, నాకు తెలుసు మరదలా, దీని వెనక కూడా నువ్వే ఉన్నావు, ఇదంతా కేవలం దీపని అందరి దృష్టిలో చెడు చేయటానికే చేశావని చెప్పి అంటూ ఉండగానే సుమిత్ర జ్యోత్స్న చెంప చెల్లున పగలగొట్టి, ఛీ పాపిష్టిదాన, నీకు ఇలాంటి బుద్ధి ఎందుకు పుట్టిందే అంటే, ఏముంది దీపను చెడు చేయటానికి తప్ప ఇంకెందుకు పుట్టదు మీ అమ్మాయికి ఇలాంటి బుద్ధి అంటాడు కార్తీక్. ఏంటి దీపను చెడు చేయటానికి ఇంత పని చేస్తావా? పొరపాటున ఆ బుల్లెట్ వెళ్లి మీ నాన్న గుండెకు తగిలుంటే ఏంటి పరిస్థితి, అసలు ఇలాంటి దాన్ని అనుకోలేదు నేను అంటూ ఉండగానే దశరథ్ అయితే సుమిత్ర వంక చూస్తూ, ఇక ఆపు సుమిత్ర, ఇంటికి వెళదాం పద అని చెప్పి ఇక శివనారాయణని తీసుకుని వెళ్లిపోతాడు. పారిజాతాన్ని జ్యోత్స్నని అక్కడే వదిలేస్తాడు దశరథ్. అలా దశరథ్ ఎందుకు చేశాడో కార్తీక్ అర్థం కాదు. ఎందుకంటే దశరథ్ అప్పటికే దాసుని కలిసి జ్యోత్స్న తన కూతురు కాదు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you.